యేసు ప్రభువారు ఏ శుభవార్త ప్రకటించారు అంటే ఈ లోకంలో మతస్థులు ప్రకటించే శుభవార్త అయితే కాదు. యేసుక్రీస్తు సంబంధులమని లేకపోతే ఆయన వెంబడించువారమని మతస్థులమని చెప్పుకుంటున్న వారు ప్రకటించే శుభవార్త వేరుగా ఉంది. ఇప్పుడు యేసు ప్రభువారు ఏం ప్రకటించారో, మానవులందరూ ఏ శుభవార్త ద్వారా రక్షణ పొందుతారో దాన్ని ఇప్పుడు మనం చూద్దాం. యేసు ప్రభువారు ప్రకటించిన శుభవార్త అందరూ వినాలి. ఆయన ప్రకటించని శుభవార్త చాలా మంది చెప్తున్నారు, దాని వలన రక్షణ కలగదు, దాని వలన ఏమీ జరగదు. యేసు ప్రభు వారు ఇశ్రాయేలు దేశంలో ఊరూరా గ్రామ గ్రామం తిరిగి ప్రకటించిన శుభవార్తను మనమందరం అర్థం చేసుకోవాలి. మత్తయి శుభవార్త నాలుగో అధ్యాయము పదిహేడో వచనం. అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టెను. ఏమండి శుభవార్త చూసారు దేని గురించో? పరలోక రాజ్యము దగ్గరకు వచ్చేసిందంట, సమీపించి ఉంది, మీరు అందులో ప్రవేశించాలి. ఎలా? మారు మనసు పొంది ప్రవేశించాలి. అదే అధ్యాయం ఇరవై మూడో వచనం గమనించండి. యేసు వారి సమాజ మందిరములో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయ అందంతట సంచరించెను. మరి ఏం ప్రకటించారండి? స్పష్టంగా చూస్తే దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ఆయన ప్రకటించినట్లు కనబడుతుంది. ఇంకా కొన్ని వచనాలు చూద్దాం. లూకా సువార్త నాలుగో అధ్యాయము నలభై మూడో వచనం. ఆయన నేనితర పట్టణముల్లోనూ దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను, ఇందు నిమిత్తమే నేను పంపబడితినని వారితో చెప్పెను. దేవుని రాజ్య సువార్త అన్నా, పరలోక రాజ్య సువార్త అన్నా, క్రీస్తు రాజ్య సువార్త అన్నా, యెహోవా రాజ్య సువార్త అన్నా అన్నీ ఒకటేనండి. ఏమంటున్నాడు యేసు ప్రభువారు? ఈ పట్టణం ఒకటే కాదండి, నేను ఇతర పట్టణాల్లో కూడా ప్రకటించాలి ఈ రాజ్య సువార్త, అందుకే అసలు నేను పై నుంచి పంపబడ్డాను అని ప్రభువారు స్పష్టంగా తెలుపుతున్నారు. ఇదే పుస్తకం ఎనిమిదవ అధ్యాయంలోకి రండి, మొదటి వచనం. వెంటనే ఆయన దేవుని రాజ్య సువార్తను తెలుపుచు ప్రకటించుచు ప్రతి పట్టణంలోనూ ప్రతి గ్రామంలోనూ సంచారం చేయుచుండగా. That's right. గ్రామంలో తిరిగి పట్టణంలో తిరిగి ప్రకటించిన శుభవార్త దేవుని రాజ్య సువార్త. మరి క్రైస్తవ మతస్థులు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నారు కదా, వారి దగ్గరికి వెళ్ళి ఎవరైనా అడగండి సువార్త అంటే ఏంటండి అంటే, యేసు ప్రభువు సిలువెక్కారు మన కోసం, రక్తం చిందించారు, మరణించారు, మన పాపం కడగబడ్డాయి. ఇక్కడ యేసు ప్రభువారు చెప్పట్లేదంటే అవన్నీ. పునరుద్ధానం చెందాడు, పునరుద్ధానపు ఆదివారం మనం చెయ్యాలి. ఇక్కడ లేదేంటండి? ఇక్కడ లేదే. ఏదైనా బైబిల్లో మనకి ఎవిడెన్స్ కావాలండి.
ఎందుకంటే బైబిల్ అంటే ఏంటో మనం చూద్దాం, ముందుకెళ్ళే కొంది చాలా విషయాలు బయటపడతాయి. ఓకే, ఇప్పుడు యేసు ప్రభు వారు చెప్పిన శుభవార్త అయితే మనకు క్లారిటీ వచ్చింది. ఆయన చెప్పిన శుభవార్త ఏంటి? దేవుని రాజ్య శుభవార్త. ఊరు ఊరు గ్రామం గ్రామం తిరిగి చెప్పారు. అది నీకు అర్థం కావాలి, నాకు అర్థం కావాలి. ఎందుకు? యేసు ప్రభు వారు చెప్పిన రక్షణలోకి రావాలంటే. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం గమనిద్దాం. అదే పుస్తకం. ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి సమస్తమైన దెయ్యముల మీద శక్తిని, అధికారమును, రోగములను స్వస్థపరచు వరమును వారికి అనుగ్రహించి దేవుని రాజ్యమును ప్రకటించుటకును రోగులను స్వస్థపరచుటకును వారిని పంపెను. పన్నెండు మంది శిష్యులను కూడా ఏర్పాటు చేసుకున్నాడు. ఏం చెప్పడానికి? ఈయన చెప్పిన శుభవార్త చెప్పడానికే. కానీ క్రైస్తవ మతం ఏమంటారో తెలుసా అండి? యేసు ప్రభువారి శిష్యులంట ఆ గ్రామం, ఈ ఊరు, ఆ దేశం వెళ్ళిపోయి సిలువ సువార్త ప్రకటించారంట. యేసు ప్రభువారు తర్ఫీదునిచ్చింది ప్రకటిస్తారా, వారి సొంతది ప్రకటిస్తారా? ఆలోచించండి. వాళ్ళు సరిగ్గానే ప్రకటించి ఉంటారు, మోసం జరిగి ఉంటుందని నేను భావిస్తూ ఉన్నాను. అందుకే మన మధ్య ఒక మతము వేరొక సువార్త ప్రకటించడం మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ యేసు ప్రభువారు అది ప్రకటించలేదండి. వాక్యం ప్రకారం నేను మీ అందరి ముందుకి తీసుకొస్తున్నాను సువార్తని. ఇలా యేసు ప్రభువారు సువార్త ప్రకటించారు. మరి శిష్యులందరూ అదే ప్రకటించారా? అవునండి. ఎందుకంటే ఆయన చెప్పిందే ప్రకటించాలి కదా, వేరేది ప్రకటించకూడదు కదా. గురువు గారు చెప్పింది శిష్యులు చెప్పాలి. మరి అపోస్తులైన పౌలు ఏం ప్రకటించారు? అది కూడా చూద్దాం. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ముప్పయో వచనంలోకి రండి. పౌలు రెండు సంవత్సరములు పూర్తిగా తన అద్దె ఇంట కాపురముండి తన యొద్దకు వచ్చు వారినందరినీ సన్మానించి ఏ ఆటంకము లేక పూర్ణ ధైర్యముతో, మీరన్న నెక్స్ట్ మాట మీరు చదవండి. దేవుని రాజ్యమును గూర్చి కాదండి, సిలువను గూర్చి కదా, సిలువ సువార్తను గురించి కదా, కాదు కదా. ఏమన్నాడు ఇక్కడ? పూర్ణ ధైర్యముతో ఏం చెప్తున్నాడు? దేవుని రాజ్యమును గూర్చి ప్రకటించుచు ప్రభు అయిన యేసు క్రీస్తు గూర్చిన సంగతులు బోధించుచు ఉండెను. ఎందుకని సువార్త చెప్పింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ సరేనండి పాస్టర్ గారు, దేవుని రాజ్యం గురించి యేసు ప్రభువారు చెప్పారు, ప్రకటించారు అన్నారు, మాకేం అర్థం కావట్లా. దేవుని రాజ్యం అంటున్నారు, ప్రకటించారంటున్నారు, గుడ్ న్యూస్ అంటున్నారు. అది మాకెలా గుడ్ న్యూస్ అయిందండి? మాకు ఏమర్థమైంది దేవుని రాజ్యం? అందుకే మేము సిలువుకి వెళ్ళామండి అంటారా మతస్థులారా? వెళ్ళొచ్చు, అది కూడా ఒక అవకాశం ఉంది. ఎందుకంటే దేవుని రాజ్యము అంటే అది శుభవార్త అంటే అర్థమైనట్టు చాలామందికి కనపడటం లేదండి. మరి ఈ రోజున the Bapatla Ecclesia of Yeshua Messiah ద్వారా మీ అందరి ముందుకి దేవుని రాజ్య సువార్త యేసు ప్రభువారు ఎందుకు చెప్పాడు, అది మనకి రక్షణ ఎలా కలుగు చేస్తుందో మరి మనకు అందరికీ అర్థం అవ్వాలి. కాబట్టి ఈ రోజున ఆ వివరణ చూద్దాం.